హలో అందరికీ, welcome back to our channel Durga official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? అస్సలు ఈ కర్రీ ముందు నాన్ వెజ్ కూడా పనికిరాదు, అంత బాగుంటుందండి. ఏంటో అనుకుంటున్నారా? పుట్టగొడుగులు కాదు, దీని ఇంకో పేరు కూడా పిలుస్తారు, పుట్టకొక్కులు అని కూడా అంటారండి. మన విలేజ్ స్టైల్లో పుట్టకొక్కుల కర్రీ నేనైతే ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. చికెన్ మటన్ పులుసు కూడా సరిపోదు, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ఈ స్టైల్లో ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే అదిగోండి పుట్టగొడుగులు అయితే బాగా, ఇవి నాటు పుట్టగొడుగులండి. ఇదిగోండి బాగా మట్టి ఉంది కదా, మనమైతే బాగా వాష్ చేసుకోవాలి. నేనైతే ఒక ఫైవ్ టైమ్స్ అలా కడిగానండి. లాస్ట్లో ఒక హాట్ వాటర్లో కడిగాను. ఇదిగోండి ఇలా అయితే మనం బాగా కడుక్కోవాలి ఒక ఫైవ్ టైమ్స్. అలా కడిగిన తర్వాత ఈ మష్రూమ్స్ని ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. మనకి స్టోర్లో దొరుకుతాయి కదండి హైబ్రిడ్వి, అవి అసలు వీటి ముందు అవి అస్సలు పనికిరావండి, అంత టేస్టీగా ఉంటాయి. మనమైతే ఆ ముక్కల్ని అలా కట్ చేసుకోవాలి. లాస్ట్ బ్లాక్గా ఉందైతే పారేయాలండి. అలా కట్ చేసుకున్న తర్వాత నేనైతే రెండు ఉల్లిపాయలు మూడు టమాటాలు అలా తీసుకున్నాను. అవి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిరకాయలు ఒక మూడు పక్కన పెట్టుకున్నాను, అవి కట్ చేసుకొని. అలాగే నేనైతే ముందుగా అయితే ఇంకా ఏమన్నా దీనిలో ఈ పుట్టకొక్కులు నీసు వాసన కానీ అలా వస్తాయండి. మనం పుట్టలో నుంచి పీకుతాం కదా, సో ఇంకా అవి నీసు వాసన వస్తాయి. అలా వాసన అనేది రాకోకుండా నేనైతే హాట్ వాటర్ బాగా కొంచెం వేడి చేసుకొని ఒక నాలుగు గ్లాసుల వాటర్, ఆ వాటర్లో అయితే కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం సేపు ఉంచి, ఇంకా ఇదిగోండి దీనిలో అయితే నేను వడగట్టే గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నెలో అయితే తీసేసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇంకా పొయ్యి మీద బాండీ పెట్టేశాను. బాండీలో అయితే ఆయిల్ వేసుకున్నాను. ఒక ఆరు స్పూన్లు, నేనైతే సుమారు చెప్తున్నానండి, ఒక ఆరు స్పూన్లు అలా వేసుకున్నాను. అదిగోండి ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం పచ్చిమిరకాయలు, అవి అయితే వేసుకుంటున్నాను. ముందుకు మన ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనమైతే ఉల్లిపాయలు అనేవి బాగా వేగాలండి, గోల్డెన్ కలర్ వచ్చిన దాకా బాగా వేయించుకోవాలి. ఇదిగోండి ఇలా అయితే వేగిన తర్వాత మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ అలా వేసుకున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎందుకంటే అవి కొన్నే ఉన్నాయి కాబట్టి, అదే ఎక్కువ ఉంటే పేస్ట్ అనేది ఎక్కువ పట్టిద్ది. మాకైతే కొన్నే ఉన్నాయి కాబట్టి తక్కువ తీసుకున్నాను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలండి ఆయిల్లో. మనకి ఎంతమందికి ఇష్టం ఈ కర్రీ? నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం, అంత బాగుంటాయి. మనకి వర్షాకాలంలో ఇవి ఒక్కసారే దొరుకుతాయి.
నాకైతే ఈసారి త్వరగా దొరికాయి, చాలా బాగుంటుంది కర్రీ. నేనైతే ఇంకా అవి మసాలా వేగిన తర్వాత టమాటాలు వేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా గల్లుప్పు అయితే వేసుకున్నానండి. టమాటాలు అనేవి బాగా మగ్గిపోవాలి మనకి. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు మనం వాటర్ పోసుకోకూడదండి, అలాగే కారం వేసుకోకూడదు, బాగా వేగిపోవాలి. ఇదిగోండి మాకైతే నాకైతే టెన్ మినిట్స్ దాకా పట్టింది టమాటాలు వేగటానికి. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత నేనైతే ఉడకబెట్టుకున్న పుట్టగొడుగులు అయితే వేసేసుకుంటున్నాను. ఇవి బాగా ఉడికిన తర్వాత అయితే రెండు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను నేను. కారం అనేది బాగా మనకి మసాలా బాగా పట్టాలి పుట్టగొడుగులకి, అప్పుడు వండేటప్పుడు స్మెల్ వస్తుందండి. అసలు ఎంత బాగుందో, చాలా బాగుందండి. నేనైతే ఒక రెండు గ్లాసులు అయితే వాటర్ పోసుకున్నానండి. ఆ చిన్న క్లిప్ మిస్ అయింది. రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత అయితే పెట్టానండి. అలాగే రెండు ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చెక్క లవంగం పొడి అయితే వేసుకున్నాను. మనకి ఈ వాటర్ అన్ని ఎగిరిపోయి గ్రేవీ గ్రేవీ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఎంతమందికి ఇష్టం అసలు ఈ కర్రీ అంటే నాకైతే చెప్పండి. నాకైతే అప్పుడు వండేటప్పుడు అయితే చూస్తుంటే నోరూరిపోయింది, అంత బాగుంటుంది. నాకు బాగా ఇష్టం అసలు. మనమైతే లాస్ట్లో ఇదిగో బాగా ఉడికిపోయిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అలా వాటర్ అన్నీ ఎగిరిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి, ఇదిగోండి లాస్ట్లో అయితే కొత్తిమీర వేసి నేను గార్నిష్ చేసుకున్నాను. పుట్టగొడుగుల కర్రీ రెడీ అయిపోయింది. నేనైతే ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను. నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోస్ మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఏ స్టైల్లో చేస్తారో నాకు అది కూడా కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన స్టైల్లో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో
కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ చేయండి. Thanks for watching my friends.